యేసుక్రీస్తు నిన్ను పిలిచెనుగా. ఈ వచనం మనకి ఏం నేర్పిస్తుందో ధ్యానం చేస్తూ పాడదాం. రావేల ఓ యువకా, రావేల ఓ యువతి, యేసుక్రీస్తు నిన్ను పిలిచెనుగా. అందరం చప్పట్లు కొట్టు. రావేల ఓ యువకా, రావేల ఓ యువతి, నీవేల ఓ యువకా, రావేల ఓ యువతి, నీ హృదయము ప్రభుకిమ్ము, ప్రభు జీవము నీదగును. నీ హృదయము ప్రభుకిమ్ము, ప్రభు జీవము నీదగును. యేసుక్రీస్తు నిన్ను పిలిచెనుగా, రావేల ఓ యువకా, రావేల ఓ యువతి, గురిలేని నీ బ్రతుకు ఎరాయను విరోధికి, గురిలేని నీ బ్రతుకు ఎరాయను విరోధికి, త్వరపడకుంటే నీకు మరి తప్పదు నరకాగ్ని. నీ హృదయము ప్రభుకిమ్ము, ప్రభు జీవము నీదగును. అందరం చెప్దాం. ప్రభుకిమ్ము, ప్రభు జీవము నీదగును. యేసుక్రీస్తు నిన్ను పిలిచెనుగా, రావేల ఓ యువకా, రావేల ఓ యువతి. నీ దేహము దేవునిది, పరిశుద్ధాత్మకు నిలయమది. ప్రభు కర్పణ చేయనిదే పడగొట్టును అపవాది. ఆమేన్. చప్పట్లు కొడదాం.
నీ దేహమే దేవునిది, శుద్ధాత్మకు నిలయమది. నీ దేహము దేవునిది, శుద్ధాత్మకు నిలయమది. ప్రభు కర్పణ చేయనిదే పడగొట్టును అపవాది. నీ హృదయం ప్రభుకిమ్ము, ప్రభు జీవము నీదగును. నీ హృదయము, చెప్దాం అందరం కూడా, ప్రభు జీవము నీదగును. నీ యౌవన కాలమున ప్రభు కాడిని మోయుటచే, నీ యౌవన కాలమున ప్రభు కాడిని మోయవలెన్. మేలుందెదమీనాడే జాగేల యువజనమా, నీ హృదయము ప్రభుకిమ్ము, ప్రభు జీవము నీదగును. నీ హృదయము ప్రభుకిమ్ము. Thank you Lord. ప్రభు జీవము నీదగును. హల్లెలూయా. నీ హృదయము చెప్పాలి, నీ హృదయము నా హృదయము ప్రభుకిమ్ము. అప్పుడే ప్రభు యొక్క జీవము నీదగును, నాదగును, మనదగును. హల్లెలూయా. మీకు తెలుసు కదా, కోతి గుండె మొసలి అడిగినప్పుడు ఏం చెప్పింది? కోతి బావా, కోతి బావా, నడి సముద్రంలో తీసుకెళ్ళాక నీ గుండె నాకు కావాలంటే, అయ్యో అప్పుడే చెప్పొద్దా, నేను అది చెట్టుకు తగిలిస్తే వచ్చినా కదా, మరి నేను తీసుకొచ్చి ఇస్తుంది కదా అంటే మొసలి మోసపోయింది. కానీ ఇక్కడ మన హృదయం నీ హృదయం నా హృదయం ప్రభువుకి ఇవ్వకపోతే మోసపోయేది మొసలి కాదు, మోసపోయేది దేవుడు కాదు. మోసపోయేది ఎవరో తెలుసా? మనమే. అందుకే అంటాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డు. మనం ఎవరినో పిచ్చోళ్ళం చేద్దాం అనుకుంటాం, మనమే తెలివైన వాళ్ళం అనుకుంటాం, కానీ మోసపోయేది మనమే. హల్లెలూయా. అందుకే మన హృదయం ఎవరికి ఇవ్వాలంట? దేవునికి ఇవ్వాలి. దేవునికి ఇవ్వాలంటే మన హృదయం మన దగ్గర ఉంటే మనం ఇవ్వచ్చు. మన హృదయం ఎప్పుడో ఒక అమ్మాయికో ఒక అబ్బాయికో మనం ఇచ్చేసినాం అనుకో, మన దగ్గర హృదయం ఉండదు. కాబట్టి ఎవరికి ఇస్తాం, ఎక్కడి నుంచి ఇస్తాం? హల్లెలూయా, హల్లెలూయా. మనం పొరపడుతున్నది అక్కడే. మన హృదయం మన దగ్గర ఉందా? మన హృదయం దేవునికి ఇస్తున్నామా? కోతిలాగా నటించి మొసలిని మోసం చేసినట్టు దేవుని మోసం చేసి మనం మోసపోతాం. దేవుడు మోసపోయేవాడు కాదు. ఒక ప్రశ్న ఈ ఉదయకాలం మన హృదయంలో వేసుకుందాం. దేవుడు అవకాశం ఇచ్చినాడు. ఎప్పుడు ఈ లోకం విడుస్తో తెలియదు. జీవితం ఒకటే, రెండు కాదు. ఒకసారి పోయిందంటే మరలా మనకి దొరకదు. ఒక్కసారి ఆలోచించండి. దేవుని వాక్యం పదే పదే దైవ సేవకుల ద్వారా హెచ్చరిస్తూనే ఉంటుంది. యవన జనమా, నీ హృదయం ప్రభుకి ఇవ్వు. Give your heart to Jesus, He will lead your life. ఆయన డిజైన్ చేస్తాడు మన జీవితాన్ని. తల్లిదండ్రులేమో పిల్లల కోసం కన్నీరు గార్చి తపన పడుతూ ఉంటారు, నా పిల్లల భవిష్యత్తును ఎలా అయినా తీర్చిదిద్దాలని. నీవేమో నీ సొంతంగా నీ సొంత ఉద్దేశము, సొంత ఆలోచనతో ఏమో చెయ్యాలని ఏమో చెయ్యాలని ప్రయత్నం చేసి చివరికి మిగిలేది శూన్యమే, దుఃఖమే, గుండు సున్నా, ఏమి దొరకదు.